అయితే సిక్స్టీ థౌజండ్ సంపాదించాలి అనే ఆలోచన ఎవరికి వచ్చింది? ఫస్ట్ నాకే వచ్చింది కదా. సో నేను మామూలుగా మనం వాళ్ళకి సంపాదించాలనే ఆలోచన వస్తుంది, కానీ మన లేడీస్కి ఏంటంటే ఎక్కువ ఎలా సంపాదించాలి, ఎక్కడ పనిచేసి ఎక్కువ డబ్బులు వస్తాయనే ఆలోచన వస్తుంది, అవునా కదా? కాబట్టి కోవిడ్ అయ్యాక కోవిడ్లో కొన్ని రోజులు స్ట్రక్ అయిపోయాము. తర్వాత ఇంకా సారు గౌతమ్ సార్ ఫోన్ చేస్తున్నారు, భాస్కర్ సార్ ఫోన్ తీయట్లేదు, సార్ ఫోన్ చేస్తూనే ఉన్నారు. ఒకరోజు స్పీకర్ పెట్టి మాట్లాడుతుంటే హోమ్ కేర్ అయితే మేము ఇక్కడ తెచ్చుకున్నాం సార్, మాకు తక్కువ చెప్పాల్సిన సాకులన్నీ చెప్తున్నారు భాస్కర్ సార్. స్పీకర్ పెట్టి మాట్లాడుకుంటుంటే నేను, సార్ అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ ఉంటాయి సార్ ఇందులో, అది వాడితే కూడా చాలా బీభత్సమైన రిజల్ట్ ఉంది అంటే విన్నాను. అమ్మో అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ అంటున్నారేంటి అని వెంటనే నేను గౌతమ్ సార్ లైన్లో తీసుకొని, సార్ అగ్రి అంటే ఏంటి ఏముంటాయంటే సార్ మొత్తం నాకు ఎక్స్ప్లెయిన్ చేశాక వెంటనే మా పొలానికి మా నాన్నతో మాట్లాడి, సో మేము బిజినెస్ స్టార్ట్ చేసిన ఇయర్లో మా నాన్న చేసి ఒక సిక్స్ ఎకరాస్ చేస్తే మా నాన్నకే ఒక్క ఎకరానికి ఇవ్వగలిగాను నేను. మా నాన్నే కదా, ఆరు ఎకరాలకి వేయించవచ్చు కదా, నమ్ముతారా చెప్పగానే? నేనేమనుకున్నా రెండు వందల మందికి చెప్పి వెంటనే అరవై వేలు సంపాదించేయాలి అనే ఆలోచనతో నేనుంటే, మా నాన్న అన్ని చెప్తున్నప్పుడు సర్లే ఒకే ఒక ఎకరానికి వేస్తాను నువ్వు అడుగుతున్నావు కాబట్టి మంచి రిజల్ట్ ఇస్తే నెక్స్ట్ ఇయర్ మొత్తానికి వేస్తానని చెప్పినారు. ఆ ఇయర్లో ఒక్క ఎకరానికి వేస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి మా ఊర్లో నేను మా సారు మా నాన్న కలిసి వంద ఎకరాలకు ఇచ్చాను. అంటే ఇక్కడ ఏం ఏం వర్క్ చేసింది ఇక్కడ? సో నేను మా నాన్న నాది రిలేషన్ కాదు, ప్రోడక్ట్ వర్క్ చేసింది. సో ఒక అద్భుతమైన ప్రోడక్ట్ ఉంది ఇందులో. ఒక ప్రతి ఒక్కటి ఇంకా భాస్కర్ సారుకి ఆస్థమాటిక్ పేషెంట్ ఎప్పుడు చూసినా కూడా సిక్ అవుతూ ఉండే వర్క్ చేసా అంటే తను చేసే పని అంటే ఇద్దరు కూడా అంతే, ఫుల్ ఏసీలో వర్క్ చేయాలి, ఆపరేషన్ థియేటర్లో పనిచేస్తాం, సేమ్ ప్రొఫెషన్. అంటే తను వేరు వేరు చోట్ల తను పనిచేసేది ఆర్థోపెడిక్, అందులో మైనస్ డిగ్రీలో ఏసీ ఉండాలి. నేను పనిచేసేది న్యూరో సర్జరీ, ఇంకా ఎక్కువ ఏసీ ఉండాలి. సో సార్ ఎప్పుడు ఆ ఏసీకి చాలా సిక్ అవుతుండే వాళ్ళు. సరే మేము మా గౌతమ్ సార్ చెప్పారు, సార్ మీరు ఇందులో ప్రోడక్ట్ వాడండి, ఎక్సలెంట్ వర్క్ చేస్తుంది, మీరు ఇందులో కనుక వాడితే మీరు అసలు ఇలా కనిపించరని చెప్పారు. సార్ మాటలు నమ్మి మేము వెంటనే ప్రోడక్ట్ తెచ్చుకున్నాము. Sir morning six seven seven కంటే ముందు లేచారనుకోండి, ఒక గంట సేపు సిక్ పేషెంట్ సిక్ లాగా కనిపించేవాళ్ళు. ఒకరోజు వర్షంలో తడిచి వచ్చాడు అనుకోండి, నాలుగు రోజులు బెడ్షీట్ కప్పుకొని పడుకోవాలి. ఇప్పుడు వర్షంలో తడిచిన, నైట్ ట్వెల్వ్ వరకు వర్క్ చేసిన, వింటర్లో బండి మీద ఎంత తిరిగినా కూడా ఒక్క రోజు కూడా వెస్టీజ్ సప్లిమెంట్స్ వాడాక సార్ ఒక్క రోజు కూడా సిక్ అవ్వలేదు. ఫుల్ ఫ్యాన్ పెట్టుకుంటారు, ఫుల్ ఏసీ వేసుకుంటారు. నాకు ఇప్పుడు చలేస్తుంది. అంటే చూడండి ఎంత అద్భుతమైన ప్రోడక్ట్స్ నా దగ్గర ఉన్నాయి. అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ మేము చూసి అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ ఎందుకు వాడాలో సార్ సెషన్ తీసుకుంటారు. హెల్త్ విషయానికి వస్తే నేను ఒక మెడికల్ ఫీల్డ్లో వర్క్ చేస్తున్నాను. అసలు మన ప్రోడక్ట్స్ అన్నిటి గురించి నేను ఆపరేషన్ థియేటర్లో వర్క్ చేస్తాను కాబట్టి నేను మెడిసిన్ గురించి ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వకపోయేదాన్ని. ఈ బిజినెస్లోకి వచ్చాక ప్రతి ప్రోడక్ట్ గురించి నేను చదువుకున్నాను. అసలు మన ప్రోడక్ట్స్ ఏది వాడినా కూడా రోజు ఒక ప్రోడక్ట్, అంటే రోజు ఏదో ఒక ప్రోడక్ట్ తీసుకోండి. ఇది అది మోకాళ్ళ నొప్పి అంటే గ్లూకోసమైనే వాడాలి అలా అని కాదు, రోజు ఏదో ఒక ప్రోడక్ట్ తీసుకోండి. ఇప్పుడు మన అంతా అడ్వర్టైజ్లు ఉంటాయి కదా, యాపిల్ తింటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు అనేసి చూస్తుంటామా చూడమా? కానీ మన ప్రోడక్ట్స్ వాడితే హండ్రెడ్ పర్సెంటేజ్ మీరు హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. దానికి నేను సో నేను ఒక హాస్పిటల్లో వర్క్ చేస్తాను. నాకు కోవిడ్ వచ్చినప్పుడు మా సార్ వాళ్ళందరూ భయపడుతున్నారు. అంటే కోవిడ్ వచ్చింది కానీ టెస్ట్ చేస్తే నెగిటివ్ వస్తుంది. సో నెగిటివ్ వస్తే మనకి సిక్ లీవ్ ఇయ్యరు, డ్యూటీకి వెళ్ళాల్సిందే. డ్యూటీకి వెళ్ళగానే జ్వరం వస్తుంది. ఏంటని మా సార్ వాళ్ళందరికీ డౌట్ వచ్చి, సరే అమ్మ నువ్వు సీటీ సీటీ చేయించు, నీకు తెలియట్లేదు ఏంటంటే సీటీ చేయించేసరికి లంగ్స్ స్ప్రెడ్ అయింది. ఎలా ఉంటుంది లంగ్స్ స్ప్రెడ్ అయిందంటే ఇంకా వారం రోజుల్లో ఇక పైకి వెళ్ళిపోవాలి, సర్దేసుకోవాలి. ఇంటికి రాగానే ఇక మా సార్ చెప్పేసి అర్జెంటుగా నాకు వెళ్ళి ఏమేమి హాస్పిటల్లో ఏమేమి అమ్ముతున్నారు అవన్నీ ప్యాక్ మూడు వేలు ఉందంట, ఫస్ట్ పట్టుకరా. సో స్టోర్కి వెళ్ళి ఒక టెన్ థౌసండ్ ప్రోడక్ట్ పట్టుకొచ్చాడు, మన సప్లిమెంట్స్ తెచ్చాడు. నేను అవి తీసుకురమ్మంటే ఇవి తెచ్చావేంటి, నువ్వు ఇవే వాడాలి, నేను పోతే ఎవరి రెస్పాన్సిబిలిటీ, నువ్వు బాగానే ఉంటావు, నువ్వే వెస్టేజ్ ప్రోడక్ట్స్ అంటున్నావు, ఫస్ట్ తీసుకో. మా సార్ ఫోన్ చేసి ఏంటమ్మా లంగ్స్ స్ప్రెడ్ అయింది చెప్తుంటే సార్ మంచిగా బండికి ఇంటికి వెళ్తున్నావు, ఫస్ట్ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి రెమ్డెసివిర్ పెట్టించుకో, ఒక రెండు డోసులు తీసుకొని ఇంటికి వెళ్ళు, అడ్మిట్ అవ్వు నువ్వు వచ్చి. సరే సార్ వస్తాను. ఇక్కడ ఫైటింగ్, ఎంత చెప్పినా కూడా జ్వరానికి పారాసిటమాల్ తప్ప ఒక్క ఒక్క హాస్పిటల్ మెడిసిన్ వాడలేదు, ఓన్లీ వెస్టేజ్ సప్లిమెంట్స్ మాత్రమే వాడాను. ఓన్లీ ఇంకా ఏ మెడిసిన్ వాడలే, లంగ్స్ స్ప్రెడ్ అయినాక కూడా. సో హాస్పిటల్ మెడిసిన్ వాడిన వాళ్ళందరూ ఒక five six kgs weight loss అయ్యారు. నేను మాత్రం ఒక three four kgs weight gain అయ్యి డ్యూటీకి వెళ్ళాను. ఎవరు నమ్మట్లేదు నాకు కోవిడ్ వచ్చిందని. అవునా కాదు? ప్రతి ఒక్కరు సిక్ అయ్యారు కదా. అంటే ఇంత మంచి హెల్త్ ప్రోడక్ట్స్ మన దాంట్లో ఉన్నాయి. సో ప్రోడక్ట్స్ విషయానికి వస్తే ఓకే, బట్ డబ్బులు సో బీభత్సమైన డబ్బులు ఉన్నాయి కదా. సార్ జాబ్ చేసేటప్పుడు ముప్పై వేలు సంపాదించే వాళ్ళు ఈ బిజినెస్ లోకి వచ్చాక లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు. ఎలా ఉంది? సెకండ్ హ్యాండ్ కార్ తీసుకోవాలంటే పది సార్లు సార్కి నాకు డిస్కషన్, ఏం సెకండ్ కార్ తీసుకుందామంటే నువ్వు ఆగు ఫస్ట్, నీకు తెలియదు ఇవన్నీ గురించి, కార్లో ఏది పడితే అది తీసుకునే కదా, మన దగ్గర రెండు డబ్బులు లేవు, ఇలా చెప్తుండేవాళ్ళు. ఈ ఈ బిజినెస్ లో కార్ తీసుకునేటప్పుడు రెండు రోజులు నేను డ్యూటీలో ఉన్న ఫోన్ చేసి, నేను కారు బుక్ చేస్తున్నా, టెన్ ల్యాక్స్ కారు, పలానా టూ డేస్ తర్వాత మన కార్ అని వెళ్ళింది అని చెప్పాడు. అంటే చూడండి లైఫ్ ఎంత చేంజ్ అయిపోయింది. సో ఇప్పుడు మేము మేము ఇల్లు కొనుక్కునేటప్పుడు మాకు పార్కింగ్ ప్లేస్ లేదు. మేము ఆలోచించింది ఏంటంటే మనం అసలు కారు కొంటామా, మనకి ఎందుకు పార్కింగ్ ప్లేస్, ఒకవేళ కొనుక్కున్న సెకండ్ హ్యాండ్ రోడ్డు మీద పక్కన పెట్టుకోవచ్చులే అనుకున్నాం. ఇప్పుడు మా కారు పెట్టడానికి వేరే వాళ్ళ పార్కింగ్ ప్లేస్ లో monthly seven hundred eight hundred rent ఇచ్చి మరీ పెట్టుకుంటున్నాము. సో ఇప్పుడు ఇంకా ఇంకో సెకండ్ కార్ కూడా తీసుకోవాలనుకుంటున్నాము. దానికోసం ఏం ప్లాన్ చేస్తుంటే రెండు పార్కింగ్ ఏరియాలు ఉన్న ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాం. టూ పార్కింగ్ ఏరియాలు ఉండాలి మనకి, మన ఇల్లుకు రెండు పార్కులు, మంచి రెండు కార్లు మన ఇంటి ముందు పెట్టుకోవాలి. ఇంక ఫ్యూచర్ చెప్పలేము, మూడో కారు కూడా రావచ్చు. తండ్రి శ్రీనివాస్ సార్ మూడో కారు కూడా తీసుకున్నారు. సో మన బిజినెస్ లో ఇంత పొటెన్షియల్ ఉన్న బిజినెస్. ఇప్పుడు మరి మనం ఎక్కడ పని చేయాలి? డబ్బులున్న చోటే కదా పని చేయాలి. ఇప్పుడు మీరు వెళ్ళి ఇవన్నీ వినేసి బయటకు వెళ్ళి చెప్పగానే అందరు ఏం చెప్తారంటే అన్ని అందరు తిరిగి తిరిగి చెప్పాలి మాత్రం కాదు, చాలా రిస్క్ ఉంటుంది, అందరినీ కన్విన్స్ చేయాలి, మీటింగ్లకు వెళ్ళాలంటే వారం వారం మీటింగ్ అంటారు, ఆ మీటింగ్ లో టికెట్లు పెడతారు, ఇవన్నీ వింటున్నారు కదా. సో రిస్క్ చేయాలి అది ఇది అంటున్నారు కదా. ఎవరైతే ఆ మాట అంటారో వాళ్ళు ఏ పనిలో రిస్క్ చేయరు, ఈ పనే కాదు, వాళ్ళ జాబ్ లో కూడా జాబ్ లో కూడా రిస్క్ చేయరు, వాళ్ళు చేసే పనులు ఏ పనిలో రిస్క్ చేయరు, కంఫర్ట్ జోన్ లో ఉంటారు. వాళ్ళకేంటి సక్సెస్ మీద ఆశలు ఉండవు. మీ బిజినెస్ మనం టెన్ కోర్ స్టెప్ మనం బిజినెస్ గురించి మనం రోడ్ మ్యాప్ టు సక్సెస్ చదివినప్పుడే ఉంటది. మనం ఏమని అడుగుతాం వాళ్ళని, మీకు second source of infection income కావాలనే ఆలోచన ఉందా అని అడుగుతాం కదా. ఉందన్న వాళ్ళకే ప్లాన్ చెప్తాం కదా. సో ఉంది అనుకున్న సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కావాలి అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ బిజినెస్ లో పనిచేస్తారు. సో సెకండ్ సోర్స్ ఆఫ్ కావాలి అనుకుని పని చేస్తున్న వాళ్ళని మాత్రమే చూసుకుంటూ మనం ఇందులో బిజినెస్ చేయాలి. ఎవరైతే నో చెప్పినారో, ఎవరైతే ఈ బిజినెస్ గురించి నెగిటివ్ సాకులు చెప్తారు కదా, అలాంటి వాళ్ళ మాటలు మనం వినకూడదు. సో వాళ్ళు అన్ని పనులలో సాకు సాకులు చెప్తూనే ఉంటారు, ఇక్కడే కాదు ప్రతి పనిలో.
కాబట్టి ప్రతి ఒక్క డిసిషన్ తీసుకోండి, వర్క్ చేయండి. చాలా పొటెన్షియల్ ఉన్న బిజినెస్ ఇది. నేనైతే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ మీరు ఎప్పుడైనా దేవుణ్ణి అడిగారు, దేవుడు నా నా జీవితాన్ని మార్చు, నాకు ఒక మంచి అవకాశాన్ని ఇవ్వండి అని, ఈ రోజు దేవుడు మిమ్మల్ని ఇక్కడ పంపించాడని మీరు నమ్మండి. సరే, నేను అలాగే నమ్మాను. ఈ బిజినెస్ లో మేము లక్ష రూపాయల ఇన్కమ్ తీసుకుంటున్నాం. అసలు లక్ష రూపాయల అనే ఇన్కమ్ మేము చేసే ప్రొఫెషన్ లో మేము రిటైర్మెంట్ అయ్యే వరకు కూడా తీసుకోలేము. ఒకవేళ నాకు గవర్నమెంట్ జాబ్ వస్తే తీసుకోవచ్చేమో, వచ్చే ఛాన్స్ ఉందా? నాలుగైదు సార్లు ఎగ్జామ్ రాశాను, పక్కన పెట్టేసిన. సార్ కూడా వచ్చే ఛాన్స్ లేదు. ఇద్దరం కలిసి ఓవర్ టైంలో పిల్లల్ని అక్కడ పెట్టి ఎవరి మీద విడిచిపెట్టి పని చేస్తే వస్తుండొచ్చునేమో ఇంకా ట్వంటీ ఇయర్స్ తర్వాత. కానీ ఇప్పుడే మేము లక్ష రూపాయలు సంపాదిస్తున్నాం. ఆలోచించండి, ప్రతి ఒక్క డిసిషన్ తీసుకొని వర్క్ చేయండి. ప్రోడక్ట్ గురించి ఇప్పుడు సార్ చెప్తారు. ప్రతి ప్రోడక్ట్ ఒక అద్భుతమైన ప్రోడక్ట్. మన దగ్గర హోమ్ కేర్ నుంచి హెల్త్ సప్లిమెంట్స్ వరకు ఇది వాడాలి అది వాడాలి లేదు, ప్రతి ప్రోడక్ట్ వాడేసేయాలి. సో అదే అందులో అదే ఇందులో ఉన్న beauty. Okay, thank you, wish well.
Good morning. ఒకప్పుడు మీటింగ్ రమ్మంటే రామ్మ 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 అని బతిలాడేది, ఇప్పుడు బైక్ ఎప్పుడు ఇస్తుందా అని చూడాల్సి వస్తుంది. ఓకే, సో అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. నా పేరు భాస్కర్. నేను ఒక పదమూడు సంవత్సరాలు మెడికల్ లో వర్క్ చేసిన, ఇందులో వచ్చేసి ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. సో మనకి ఒక రెండు విషయాలు చెప్పేసి మనం టాపిక్ లోకి వెళ్దాం. ఓకే, సో ఫస్ట్ ఏంటిది అని అంటే, ఒక ఇద్దరు పోలీస్ ఆఫీసర్స్, ఇది నిజంగా జరిగింది. ఏంటిది అని అంటే వాళ్ళు డ్యూటీ చేస్తున్నారు అనమాట. నైట్ జైల్ జైల్లో డ్యూటీ. సో జైల్లో డ్యూటీ ఉన్నప్పుడు సూపర్ ఏమంటారు, పై ఆఫీసర్ కింద ఆయన ఉంటారు కదా. సో కింద ఆయన ఏం చేసిండు అని అంటే, ఆ రోజు ఏ స్ట్రెస్ వల్లనో ఇంట్లో గొడవ అయ్యో ఏదో ఒకటి అయ్యి ఒక రెండు పెగ్గులు చేసుకొని వచ్చాడు అనమాట డ్యూటీకి. ఓకే, సో పైన ఆయన ఏం చెప్పిండు అని అంటే, అరే ఇట్లా ఎట్లా వస్తారు అబ్బాయి నువ్వు డ్యూటీకి అని అంటే, సార్ ఏదో సార్ పొరపాటు అయిపోయింది ఏమనుకోకండి అంటే, సర్లే మిగతా అని నేను చూస్తానులే, నువ్వైతే పోయి పడుకోపో అని చెప్పింది. సో పోయిండు, ఆయన పడుకున్నాడు. ఈయన ఏం చేసిండు అని అంటే, వాళ్ళకి ఆ ఏమంటారు రిజిస్టర్ ఉంటది కదా, సో దాన్ని రాయాలి, లాగ్ బుక్ అనేది అంటారు. సో దాన్ని రాయాలి. రాసేటప్పుడు మా అన్ని రాసిండు అనమాట. సో వంద మంది ఖైదీలు ఉన్నారు, వాళ్ళు భోజనం చేసారు, అందరు హెల్తీగా ఉన్నారు, ఎవరి సెల్లలో వాళ్ళు ఉన్నారు, ఎలాంటి గొడవలు లేవు అని చెప్పేసి రాసి కింద ఒక ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు మనం ఇట్లా పెడతాం కదా, అది పెట్టేసి నా కింద ఆయన వచ్చేసి ఈ రోజు ఒక రెండు పెగ్గులు వేసుకుని తాగేసి వచ్చిండు అని చెప్పేసి రాసిండు. పొద్దున్న నిద్ర లేచి చూసిండు ఆయన. చూసిన తర్వాత ఏంటంటే, అయ్యో సార్ ఏంటి సార్ ఇట్లా రాసినావు, ఇట్లా చేస్తే ప్రాబ్లం అయిపోతుంది కదా, ట్రాన్స్ఫర్లు ఉంటాయి, లేకపోతే నన్ను నా ఇంక్రిమెంట్ కట్ అయిపోతుంది అని చెప్పేసి అంటే, లేదు లేదు తమ్ముడు తమ్ముడే పేకాట పేకాట అని చెప్పేసి చెప్పి అని చెప్పాను. సరే పోతే పోయిందిలో ఒక ఇయర్ ఇంక్రిమెంట్ పోతే ఏమైంది అని చెప్పేసి అనుకున్నాడు.
తెల్లారి ఈయన టర్న్. ఈయన వచ్చినప్పుడు ఏం చేసిండు అని అంటే ఈయన సేమ్ యాజ్ గా మంచిగానే రాసిండు. ఆయన ఏదైతే రాసిండో ఈయన ఏం రాసిండు అంటే అక్కడ ఈ రోజు నా సుపీరియర్ మందు తాగి రాలేదు అని రాసిండు. అంటే ఇప్పుడు దాని అర్థం ఏంటిది సార్? ఇప్పుడు ఈ రోజు తాగలేదు, తాగి రాలేదు అని అంటే నిన్న, మొన్న, అంతకుముందు తాగేసి వచ్చింది కదా. కొంతమంది కమ్యూనికేషన్ ఇట్లనే ఉంటుంది బిజినెస్ లో కూడా. బిజినెస్ లో కూడా కమ్యూనికేషన్ ఎట్లా చేస్తారు అని అంటే అంటి ముట్టనట్టుగా ఉంటది అన్నమాట. టెక్నికల్ గా ఆయన వాస్తవానికి రాసింది కరెక్ట్, టెక్నికల్ గా ఆయన రాసింది తాగి రాలేదు అని చెప్పడం వాస్తవమే. కానీ అది ఎదుటోళ్ళకి ఎట్లా పోతుంది, కమ్యూనికేషన్ ఎట్లా వెళ్తుంది? మనం కూడా కమ్యూనికేట్ ఎట్లా చేస్తాము అని అంటే ఇప్పుడు మా మేడం చెప్పింది కదా, ఆమె వాస్తవానికి ఒక రెండు మూడు రోజుల వరకు ఆమె చెప్పనే చెప్పలేదు బిజినెస్ గురించి. సో నేను వెళ్ళిన ప్లాన్ విన్నది నేను, లేకపోతే ఇట్లా ఉంది అని చెప్పేసి నేను ఏం చెప్పలేదు. సబ్బు షాంపూ పేస్ట్ ఇవి మారుస్తున్నంట డబ్బులు వస్తాయంట అని చెప్పేసి మాట మాత్రమే చెప్పినాను. సో ఇలా కమ్యూనికేషన్ అనేది సరిగా లేక లేదనుకోండి ఇలా ఉంటది. రెండోది ఇంకొక మాట చెప్తాను. ఒక పార్క్ ఉంది ఇట్లా, ఇప్పుడు మనకు వస్తుంటే ఇంతకు ముందు లెఫ్ట్ సైడ్ ఒకటి పార్క్ కనబడ్డది. సో ఆ పార్క్ లో చాలా మంది ఏంటిది అని అంటే ఆడుతున్నారు, ఎగురుతున్నారు, దుంకుతున్నారు, చేస్తున్నారు. ఒక ఆవిడ ఏం చేసింది అంటే వాళ్ళ బాబుని ఆడిపిస్తుంది. సో ఆడిపిస్తూ ఉన్నప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు అంటే కూర్చొని బాగా తీక్షణంగా ఆలోచిస్తున్నాడు. ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎందుకు ఆమె సడన్ గా ఇట్లా ముందుకు వచ్చేసరికి నేను ఎక్కడో చూసినా అని చెప్పేసి అనుకుంటున్నాడు. అనుకుని అనుకోని కొద్దిసేపటి తర్వాత రియలైజ్ అయ్యి, అరే ఈమె నా క్లాస్మేట్ కదా అని చెప్పేసి పోయి మాట్లాడిండు అనమాట. సో మాట్లాడిన తర్వాత ఏమన్నది అని వాళ్ళ బాబు వచ్చేసి మమ్మీ మమ్మీ ఈయన ఎవరు అని అడిగింది. అడగంగానే అరే అడిగి ఉంటే నాన్న అయ్యేటోడు, అడగక అంకుల్ అయ్యిండ్రా ఈరోజు అని చెప్పింది. మనం కూడా ఏమనుకుంటాం అంటే వీళ్ళకి చెప్తే ఏమనుకుంటారు, వాళ్ళకి చెప్తే ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు అని చెప్పేసి అనుకుంటారు. వాళ్ళకు కూడా డబ్బులే కావాలి, వాళ్ళకు కూడా బిజినెస్ కావాలి, వాళ్ళకు కూడా ఇన్కమ్.